అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మనోజ్. భారతీయుల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని అనుకునే ట్రంప్ మళ్ళీ ఒక కొత్త రూల్తో భారతదేశానికి నిజంగా బిగ్ షాక్ ఇచ్చాడు. సో ఇప్పుడు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, పెద్దవాళ్ళు యుఎస్ వెళ్ళాలి అనుకో అనుకునేవాళ్ళు, మా పిల్లలు అక్కడ జాబ్ చేసుకుంటున్నారు, మా పిల్లలు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, సో వాళ్ళని ఒకసారి చూసొద్దాం అని వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా షాకింగ్ న్యూస్ ఇచ్చాడు ట్రంప్. సో డయాబెటీస్ కావచ్చు, ఇంకా ఒబెసిటీ కావచ్చు, లేదు అంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఏ ఇష్యూ ఉన్నా సరే మీ బాడీలో మీకు ఇకపై వీసా రాదు. అట్లీస్ట్ విజిటింగ్ వీసా కూడా రాని పరిస్థితి. ఎందుకు విజిటింగ్ వీసా కూడా రానివ్వను అని ట్రంప్ ఇప్పటికే సర్క్యులర్ జారీ చేశాడు. సో అన్ని కాన్సులేట్లకు, అన్ని రాయబార కార్యాలయాలకి, అన్నిటికీ ఒక సర్క్యులర్ జారీ చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో వీసా ఇవ్వకూడదు. సో ఎవరైనా సరే వీసాని దరఖాస్తు చేసుకోవాలంటే వాళ్ళ సొంత ప్లేస్ నుంచి మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని కూడా ఒక నిబంధన పెట్టిన పరిస్థితి. ఎందుకయ్యా అని లోతుగా విశ్లేషిస్తే దానికి కారణాలు ఏంటంటే, వీళ్ళు ఎవరైతే ఇప్పుడు అమెరికాలో ఒక ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాడు, ఇండియన్ ఎంప్లాయ్. సో అతను అతను మంచి మాస్టర్ బ్రెయిన్తో మంచి శాలరీ సంపాదిస్తున్నాడు, అక్కడ ఇల్లు కొనుక్కున్నాడు, అంతా బాగానే ఉంది. సో వాళ్ళ పేరెంట్స్ని ఇక్కడ నుంచి అమెరికా తీసుకురావాలి కదా భారత్ నుంచి. సో వాళ్ళు వస్తే వాళ్ళల్లో ఏమన్నా హెల్త్ పరమైన ఇబ్బందులు ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అమెరికా ప్రభుత్వానికి ఆ మెడికల్ బిల్లులు అవి భారం కాకూడదనే ఉద్దేశంతో, బేసిక్గా ఇంతవరకు వీసాల విషయంలో ఏంటి, హెచ్ వన్ బికి ఒక లక్ష డాలర్లు కట్టి ఒకసారి అక్కడ కుప్ప పారబోతే ఆ ట్రంప్ అవి చూసి చాలా కళ్ళ నిండా ఆనందం పెట్టుకొని నైట్ పడుకుంటాడు ప్రశాంతంగా. సో ఇప్పుడు ఏదైతే ఇండియన్ పేరెంట్స్ వస్తున్నారో ఆబ్వియస్లీ అక్కడ జాబ్ చేస్తున్నారంటే ఈ పేరెంట్స్ ఏజ్ వచ్చేసి బిట్వీన్ ఫిఫ్టీ టు సెవెంటీ మధ్యలో ఉంటుంది. ఎవరికైనా సరే ఏజ్ పెరిగిన కొద్దిగా ఏదో ఒకటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈ ఇవాళ రేపు డయాబెటిక్ అనేది చాలా కామన్, ఇంకా ఒబెసిటీ కూడా ఉంటుంది పెద్దవాళ్ళలో, అండ్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే అసలు వయసుతో సంబంధం లేకుండా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు అలాంటి వాళ్ళు అమెరికా వస్తే మా ప్రభుత్వానికి భారం అవుతుంది, మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎవరు భరించాలి? సో వాళ్ళకి ఎంతో కొంత మీరు మెడికల్ మెడికల్ ఇన్సూరెన్స్ పరంగా ఇండియాలో సమ మనం ఆల్రెడీ వీసా వచ్చే ముందే మనం కొంత మనీ పే చేస్తాం, మన ఏజ్ని బట్టి, మన మనకున్న డిసీజ్ని బట్టి. స్టూడెంట్ వీసాకి అయితే ఒకలాగా ఉంటుంది, ఇంకా హెచ్ వన్ బికి అయితే ఒకలాగా ఉంటుంది, అండ్ ఇంకా ఇంకా ఉన్న విజిటింగ్ వీసాలు ఉంటే ఒకలాగా ఉంటుంది, ఒక్కొక్క రకమైన ఫీజులు ఉంటాయి. హెల్త్కి ఆల్రెడీ మనం డబ్బులు కట్టే వెళ్తాం, ఈవెన్ యూకేకైనా ఆస్ట్రేలియాకైనా ఇటు యూఎస్కైనా. సో ఇప్పుడు అలాంటి వాళ్ళు ఏదైతే డయాబెటిక్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, వీళ్ళు వచ్చి మళ్ళీ మన ప్రభుత్వానికి భారం అవుతారు. సో దాన్ని తగ్గించుకుంటే మనం సేవ్ అవ్వచ్చు కదా అనే భావనలో ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు. అంటే ఒక రకంగా కేవలం ఇండియా నుంచి స్లేవ్స్ లాగా ఉండేవాళ్ళు మాత్రమే కావాలి. లైక్ స్లేవ్స్ అంటే ఎట్లా, అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర జాబ్ చేసి వాళ్ళ ఆర్థిక వ్యవస్థని మరింత పెంపొందించి ఎవరైతే పది రూపాయలు సంపాదించి రూపాయి కోరుకుంటారు కదా మన మన వాళ్ళు అక్కడికి వెళ్ళి, సో ఇలాంటి వాళ్ళు స్లేవులుగా ఉండేవాళ్ళు, బానిసలుగా ఉండేవాళ్ళు మాత్రమే ట్రంప్కి కావాలి. సో ఇప్పుడు పెద్దవాళ్ళు వద్దంటున్నాడు, బాగానే ఉంది. ఫిఫ్టీ టు సెవెంటీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళని వద్దు, అసలు మీలాంటి వాళ్ళు వద్దు, మీరు వస్తే మాకు భారం అయిపోద్ది అని చెప్పి చెప్తున్నాడు ట్రంప్, బాగానే ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళినా సరే అక్కడ ప్రభుత్వానికి ట్యాక్సులు కడతారు, అండ్ వాళ్ళు కట్టుకునే బట్టైనా తినే తిండైనా వాళ్ళు ఉండటానికైనా అన్నిటికీ అక్కడ ప్రభుత్వానికి ట్యాక్సులు కడతారు కదా. మరి ట్యాక్సులు కట్టినప్పుడు ఎందుకు వద్దనుకోవాలి ట్రంప్? అంటే కేవలం అక్కడి నుంచి వాళ్ళకి ఏదైనా రూపాయి పెట్టాలంటే వాళ్ళ హెల్త్ పరంగా ట్యాక్సులు కట్టినా పెట్టరు. ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో, మాస్టర్ బ్రెయిన్స్ ఉంటారో వాళ్ళు హెల్దీగా ఉంటారు. సో అంత గమ్మున ఏ జబ్బు కూడా అటాక్ అవ్వదు, బీపీ కానీ షుగర్లు కానీ ఇలాంటి అటాక్ అవ్వవు. అలాంటి వాళ్ళు అయితే రావచ్చట, వీళ్ళు మాత్రం రాకూడదంట. అంటే ఓన్లీ అక్కడున్న మాస్టర్ బ్రెయిన్స్ని స్లేవులుగా చేస్తున్నారు. నిజంగా అమెరికా వెళ్ళి సంపాదించాలి అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, మీ బ్రెయిన్కి తప్ప అక్కడ మీ ఫ్యామిలీకి మీ ఎమోషన్స్కి అసలు వాల్యూనే లేదు. ఎందుకంటే మరి ట్రంప్ ఒక మాట చెప్పాడు, ఏమని, ఈ ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇండియా నుంచి రావద్దు అని చెప్పి. ఓకే, బాగానే ఉంది. ప్రపంచంలో అమెరికా కన్నా ఎక్కువ ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఏ దేశంలో ఉన్నారు చెప్పండి? ఒక్క నిమిషం మీరే ఆలోచించండి. అంటే ఇది ఇది కరెక్టో రాంగ్ నాకైతే తెలీదు. అక్కడ ఒబేసిటీలో వాళ్ళు ఉన్నమాట వాస్తవం, అమెరికా వాళ్ళే ఉన్నారు. కానీ మన వాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు అక్కడికి? అంటే కేవలం అక్కడికి వెళ్ళి వాళ్ళ సంపద ఏదో కొల్ల కొల్లగొడతారు భారతీయులు అనే విధంగానే చూస్తున్నారు. రీసెంట్గా బెంగాలీ మహిళల్ని అక్కడ హ్యాండ్ కప్స్ వేసి కూర్చోబెట్టారు. ఆవిడ చేసిన తప్పు ఇంతదైతే కొండంత చూపించి ప్రపంచ మీడియాలకి ఆ వీడియోని బయటికి రిలీజ్ చేసి భారతీయ మహిళ పరువు తీసిండు ట్రంప్. అంటే కేవలం మాస్టర్ బ్రెయిన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే కావాలి. అండ్ అక్కడికి వెళ్ళి ఎవరైతే మన ఇండియన్స్ వెళ్ళి పిల్లల్ని అంటారో ఆ పిల్లలకు కూడా పౌరసత్వం రాదట. అది అదేం లాజిక్ నాకు అర్థం కావట్లేదు. అమెరికాలో అమెరికాలో ఇప్పుడు తీస్తారు, యూకేలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, ఏ దేశంకైనా ఉంటుంది. అమెరికాలో కూడా ఉంది, రీసెంట్గానే తీస్తాడు అది. అంటే పుట్టిన పిల్లలకి పౌరసత్వం ఇవ్వరు, వాళ్ళని కనిపించిన అమ్మా నాన్నలనేమో ఒబేసిటీ లేకపోతే ఇంకేదన్నా కీళ్ళ నొప్పులో కాళ్ళ నొప్పులో ఉన్నాయని చెప్పి అమెరికా రానివ్వరు. అంటే వాళ్ళు హెల్దీగా ఉన్నారు, వాళ్ళు మంచిగా కష్టపడగలరు, గొడ్డుల్లా కష్టపడతారు, బానిసల్లాగా పనిచేస్తారు అనే ఒకే ఒక్క రీజన్తో వాళ్ళని మాత్రం అక్కడ ఉంచుకొని వాళ్ళకి వాళ్ళ ఆ మాస్టర్ బ్రెయిన్ని వాడుకొని వాళ్ళ రక్తాన్ని రాగా తాగి మీరు మీ దేశం యొక్క జీడిపిని పెంచుకుంటారు, కానీ వాళ్ళ ఎమోషన్స్కి మాత్రం వాల్యూ. సో ఒక్కసారి అమెరికాలో ఉన్నవాళ్ళు ఇకపై మీ పేరెంట్స్ని తీసుకెళ్లాలంటే ఇకపై చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్. అసలు ఇంకా మీ పేరెంట్స్ మీ మిమ్మల్ని చూడాలి, లేకపోతే మీరు వచ్చి వెళ్ళడమే తప్ప వాళ్ళకి అమెరికా చూపిద్దామన్న మీ కల ఏదైతే ఉందో అది ఇంకా జన్మలో నెరవేరని పరిస్థితి. సో ఇప్పటిదాకా హెచ్ వన్ బి విషయంలో లేకపోతే ఇంకో ఇంకో వీసా విషయంలో ఇక్కడ స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టడం, ఎఫ్ వన్ పరంగా ఇలాంటి ఇబ్బందులే చూసాం. సో ఇప్పుడు మళ్ళీ వైట్ హౌస్ సాక్షిగా ట్రంప్ తీసుకున్న కొత్త డెసిషన్ ఇప్పటికే సర్క్యులర్ కూడా జారీ అయిపోయింది. ఇకపై ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో, మెడికల్గా ఫిట్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే అలౌ చేయాలని చెప్పి అమెరికా ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది. సో ఇప్పటిదాకా ట్రంప్ తీసుకున్న నిర్ణయాల్లో ఇది ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే స్టూడెంట్స్ని ఫిల్టర్ చేశాడు, జాబ్ హోల్డర్స్ని ఫిల్టర్ చేశాడు, మాస్టర్ బ్రెయిన్స్ని ఫిల్టర్ చేశాడు. ఇప్పుడు ఈ ముగ్గురి ఎమోషన్స్ని ఫిల్టర్ చేసే ప్రయత్నం వైట్ హౌస్ సాక్షిగా జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.